Hi viewers, welcome to my channel Avani's world. గురుర్ బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. శ్రీమాత్రే నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, భాద్రపద మాసం, శుక్లపక్షం. ఈరోజు మంగళవారం, తృతీయ అండి. ఈరోజు స్వర్ణగౌరి వ్రతాన్ని ఆచరిస్తారు అండి అందరూ కూడా. ఈరోజు మంత్రబలంలో భాగంగా మనం స్వర్ణగౌరి మంత్రాన్ని జపిద్దాం. ఓం స్వర్ణగౌరియై నమః. ఓం స్వర్ణగౌరియై నమః. ఓం స్వర్ణగౌరియై నమః. ఈ నామాన్ని జపించడం వలన పదవి ప్రశాంతత చేకూరుతాయి. మనకు ఏదైనా కోరిక ఉంటే దాన్ని సంకల్పం చేసుకొని స్వర్ణగౌరి మాతను మనస్ఫూర్తిగా నూట ఎనిమిది సార్లు తలుచుకోండి. ఈరోజు మంచి మాట, మనం ఎప్పుడూ కూడా మంచిగా ఉండాలి అండి. మంచి ఆలోచనలు మనం చేస్తూ ఉండాలి. మన ఆలోచనల్లో మార్పు ఉంటే మన పరిస్థితులు మారుతాయి. మనం ఎప్పుడూ మంచిగా ఆలోచించాలి. చాలామంది నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటారు, నాతో ఏం కాదు అని చెప్పేసి. అలా ఆలోచిస్తే మన జీవితంలో నెగిటివ్సే ఎక్కువ జరుగుతాయి. ఎప్పుడూ కూడా మనం పాజిటివ్గా ఆలోచిస్తే పాజిటివ్గానే ఉంటాము అండి. రేపు ఉదయాన్నే గణపతిని ఏ టైంకి స్థాపించాలి అనేది తెలుసుకుందామండి. వరసిద్ధి వినాయకుడిని చెప్పులు లేకుండా తెచ్చుకోవాలండి. ఎప్పుడు కూడా ఒక్క మనిషి వెళ్ళకూడదు, ఇద్దరు వెళ్ళాలి. భార్యాభర్తలు కానీ, అక్క చెల్లెలు కానీ, అన్న తమ్ములు కానీ, అక్క తమ్ములు కానీ, ఇలా ఇద్దరు తండ్రి కొడుకులు కానీ ఇద్దరు వెళ్ళాలి. చెప్పులు లేకుండా వెళ్ళి ఒక కంచం తీసుకెళ్ళి అందులో బియ్యం పేసు పోసుకొని గణ గణపతిని ఖరీదు చేసి ఆ బియ్యంలో పెట్టుకొని ఇంటికి తెచ్చుకొని హారతి ఇచ్చి కుడికాలు లోపల పెట్టి తీసుకొని రావాలండి. గౌరీపుత్రుడు, గౌరీ అంటే ప్రకృతి, ప్రకృతి అంతా గమనిస్తుంది. గణపతిని మనం ఎలా తెస్తున్నామో చూస్తుంది. తర్వాత కళ్ళకు గంతలు కట్టి పెట్టాలండి. తర్వాత ఉదయాన్నే గంతలు తీసి అలంకరించి పూజ చేయాలి. గణపతిని మన ఇంటి నుండి ఉత్తరం వైపు నుండి కానీ తూర్పు సైడ్ నుండి కానీ తెచ్చుకుంటే ఆ అదృష్టం ఐశ్వర్యం వస్తాయండి. అదేవిధంగా నిమజ్జనం చేసేటప్పుడు మన ఇంటికి పడమట దిశలో లేదంటే దక్షిణ దిశలో నిమజ్జనం చేయాలి అండి. ఇక ఏ సమయంలో అంటే ఉదయం ఎనిమిది గంటల లోపు గణపతి స్థాపన చేయొచ్చు. లేదా మధ్యాహ్నం అభిజిత్ లక్ష లగ్నంలో, లేదంటే సాయంత్రం గోధూళి లగ్నంలో అయినా కూడా గణపతి స్థాపన చేయొచ్చు అండి. ఇక గణపతికి సూర్యోదయం ముందు కానీ సూర్యాస్తమయంలో కానీ గణపతి స్థాపన చేస్తే విశేషమైన ఫలితాలు ఉంటాయి. ఇక రేపు ఉదయం పూజ అండి. వినాయకునికి మోదకాలు కానీ కుడుములు కానీ నైవేద్యంగా సమర్పించండి. ఇంకా వినాయకునికి తెల్ల జిల్లేడు పూలు అంటే ఇష్టము, ఆ పూలను సమర్పించి గరికను సమర్పించండి. ఒక ఇలాచీ మాల పెట్టండి. ఇంకా మరువము ధవనము అనే పత్రాలను కూడా సమర్పించండి. తెల్ల జిల్లేడు జిల్లేడు వత్తులతో దీపాన్ని వెలిగిస్తే ఇంకా మరింత ఫలితం అనేది లభిస్తుంది.
yogakshemam అండి. ఆ పార్వతీదేవి అనుగ్రహంతో మనం పైన వచ్చిన అపవాదులు నిందలు తొలగిపోయి మన సంకల్పం నెరవేరేందుకు అమ్మవారి ముందు రెండు నెయ్యి దీపాలు వెలిగించి కుంకుమార్చన చేసి దుర్గా కవచాన్ని పారాయణ చేయండి. ఎవరైతే ఈరోజు సౌన స్వర్ణ గౌరీ వ్రతాన్ని ఆచరిస్తారో వారు ముగ్గురు ముత్తైదువులని ఇంటికి పిలిచి పాదపూజ చేసి వారినే అమ్మవారిగా భావించి తాంబూలం ఇచ్చి వారి ఆశీస్సులను తీసుకోండి.